అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ మీద ఎప్పటి నుంచో కక్ష పెట్టుకున్న స్త్రీ పగ తీర్చుకోవడానికి మిమ్మల్ని మానసికంగా హాని చేసే ప్రయత్నం చేస్తుంది. అది విఫలమైతే కనుక శారీరకంగా కూడా హాని చేసే ప్రయత్నాలు చేస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీరు ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు మరి నల్ల ఆవాలను ఇంట్లో చిలకరించండి. మరియు గుమ్మం ముందు కూడా చిలకరించి బయట మీరు నడిచే చోట కూడా దారిలో చిలకరించి తర్వాత మాత్రమే బయటకు వెళ్ళండి. మీకు ఈ విధంగా వెళ్ళటం వలన మీకు దోష నివారణ జరిగే ఎటువంటి హాని అనేది దరిచేరదు. భాగస్వామి కారణంగా మీరు చాలా ఆనందంగా అయితే ఉంటారు. చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఈరోజు నవ్వుతూ ఉంటారు. ప్రతిరోజు ప్రశాంతతను పొందాలంటే ఈరోజు ఒక కుండలో విత్తర చెట్టు మూలాలను నానబెట్టండి. ఈరోజు రాత్రిపూట ఎక్కువగా లాభాలను అయితే పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశివారు మీ భాగస్వామ్యంలో మీ ఆలోచనల్ని గౌరవిస్తారు. ఈరోజు అంతా కూడా హాయిగా గడిచిపోతుంది. అనుకున్న పనులన్నీ కూడా సవ్యంగా జరుగుతాయి. ఇక ఆలోచనల్ని గౌరవిస్తారు. కొత్తగా బిజినెస్ ప్రారంభించడానికి ఇది మంచి రోజు. నేడు మీకు తెలియకుండానే టైం అనేది గడిచిపోతుంది. ఫ్రెండ్స్ తోటి గడపడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఖాళీగా ఉన్న టైంలో కొత్తగా ఆలోచిస్తారు. ఈ రాశి వారికి అవసరమైనప్పుడు ఎవరు అప్పుగా డబ్బు అనేది ఇవ్వరు. కానీ ఈ రాశి వారు ఎదుటి వారికి బాగా సహాయం చేస్తారు. ఎదుటి వారి పట్ల ఎక్కువ ప్రేమను పంచుతారు. ఈరోజు కొత్త ప్రదేశాలకు వెళ్ళడానికి ఇష్టపడతారు. ముఖ్యమైన వ్యక్తుల్ని కలుస్తారు. వారి కారణంగా రోజంతా సంతోషంగా ఉంటారు. ఈ రాశి వారు చూసినట్లయితే కనుక ఈరోజు మరి ఆకుపచ్చ కలర్ దుస్తులు ధరించడం ఈరోజు మంచిది. ఈ రాశి వారికి ఏదైనా పని చేసేటప్పుడు కంగారు పడకండి. టెన్షన్ లేకుండా ప్రశాంతంగా ఉన్నట్లయితే కనుక పనులు అనేవి సవ్యంగా జరుగుతాయి. ఇక ఫైనాన్షియల్గా బాగానే ఉంటారు. ఉమ్మడి వ్యాపారాలు కూడా చేసే ప్రయత్నాలు చేస్తారు. చేయకండి. స్నేహితులతోటి సాయంత్రం పూట సంతోషంగా గడుపుతారు. ఈరోజు అత్యంత ధనవంతులుగా ఫీల్ అవుతూ ఉంటారు. ఏ పని చేసినా కూడా మరి విజయం అనేది సాధిస్తారు. మీ జీవిత భాగస్వామితో ప్రశాంతంగా కూర్చొని మాట్లాడండి. తొందరపాటుగా కోపం అనేది తెచ్చుకోకూడదు. మీకు ఇష్టమైనటువంటి పనులను చేయడానికి ప్రయత్నాలు చేయండి. అవసరమైనటువంటి వాటి కోసం మాత్రమే డబ్బు ఖర్చు పెడతారు. ఈరోజు మీరు చూసినట్లయితే కనుక కుటుంబ సభ్యులతో సమయాన్ని కేటాయించడానికి ప్రయత్నాలు జరుగుతాయి. మీపై మీ భాగస్వామి ఎనలేని ప్రేమను ఈరోజు కురిపిస్తారు. ఇక చిన్న చిన్న ఆనందాలను కూడా మీరు ఈరోజు పొందుతారు. ఇరుగు పొరుగు వారితోటి కాస్త తొందరపాటు మాటలు అదుపులో ఉంచుకోవడం అనేది ఈరోజు మంచిది. ఈరోజు రాశి వారు ఆర్థికంగా ఇబ్బందులు అనేది ఎదుర్కొంటారు. అనుకోకుండా చేతిలో ఉన్న డబ్బు కూడా ఖర్చు అయిపోతుంది. కాగా జాగ్రత్తగా చూసి ఖర్చు పెట్టుకోవాలి. అవమానాలు ఎదుర్కొనే పరిస్థితులు కూడా వస్తాయి. ఈ సమయంలో సమస్యలను ఎలా ఫేస్ చేయాలో కూడా మనసు పట్టి తెలుసుకుంటారు. లక్కీ సంఖ్య 40, లక్కీ కలర్ ఆవాలు.
ఇంకా మీకు ఈరోజు అమ్మవారిని దర్శించి పూజలు సమర్పించి అమ్మవారి ఆలయంలో అలంకరణ వస్తువులను సమర్పించి ఎరుపు రంగు గాజులను పేద ఆడపిల్లలకు మీరు పంచిపెట్టడం ద్వారా, 7 ఆడపిల్లలకు పంచిపెట్టడం ద్వారా ఈ విధంగా మరి మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.